Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ తమిళనాడులో ముఖ్యంగా మధురైలో ఎంతో ఎంతో ఫేమస్ అయిన టీ కొట్టు paal bun recipe. వేడి వేడి టీతో పాటు సర్వ్ చేసే ఈ paal bun పైన తీయ తీయగా ఉంటూ లోపల స్పాంజీగా చాలా టేస్టీగా అండ్ చాలా వెరైటీగా ఉంటుందన్నమాట. వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ అద్భుతమైన రెసిపీ కోసం ముందుగా పావు కప్పు వరకు పెరుగును తీసుకుంటున్నాను. ఇందులోకి ఓ పావు టీ స్పూన్ అంత మాత్రమే వంట సోడాను వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇది మిక్స్ చేస్తున్నప్పుడు ఫర్మెంటేషన్ అయ్యి కొంచెం నురగ నురగగా వస్తుంది కదా, సో అప్పటిదాకా ఓ నిమిషం పాటు చూసారు కదా, పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్లంత పొడి చేసిన షుగర్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే ఒక టీ స్పూన్ అంత నెయ్యి. వీటన్నిటిని వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసే విధంగా ఓ నిమిషం పాటు విస్క్ చేసేసుకోవాలి. టోటల్గా ఒక కప్పు షుగర్ తీసుకొని అందులో నుంచి మూడు టేబుల్ స్పూన్లను మనము పొడి చేసి ఇక్కడ వేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇలాగ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు వరకు మనం మైదాని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ రెసిపీ గోధుమ పిండితో అయినా చేయొచ్చు, కానీ పర్ఫెక్ట్గా ఈ రెసిపీ అయితే మైదాతోనే చేస్తారనమాట. సో ఇలాగా ఒకసారి ముందుగా బాగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము మైసూర్ బోండాలకి డౌని ప్రిపేర్ చేస్తాం కదా, అదే కన్సిస్టెన్సీలో అయితే మనము ఈ డౌన్ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. వాటర్ని మనము కొద్ది కొద్దిగా మాత్రమే గ్రాడ్యువల్గా యాడ్ చేసుకోవాలి, లేదంటే మనకి వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువైపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మనము మైసూర్ బజ్జీలకి పిండిని ఎలా కలుపుతామో అదేవిధంగా వీడియోలో చూపించినట్టు ఓ రెండు మూడు నిమిషాల పాటు పిండిని బాగా బీట్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన లోపల మనకి స్పాంజీ స్పాంజీగా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. ఇలా బాగా బీట్ చేసేసుకున్న తర్వాత ఈ పిండి పైన ఒక టీ స్పూన్ అంత నూనెని వేసేసుకొని మూత పెట్టేసుకొని మినిమము అరగంట మ్యాక్సిమము గంట పాటు మనము పక్కన ఉంచేసుకోవాలి. అప్పుడు మనకి పిండి బాగా రెస్ట్ తీసుకొని బోండాలు బాగా పొంగుతూ వస్తాయన్నమాట. ఈలోపు మనము షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. ముప్పావు కప్పు షుగర్ మనకి మిగిలింది కదా, ఆ ముప్పావు కప్పు షుగర్ని ఇక్కడ వేసుకొని ఇందులోకి అరకప్పు వరకు మాత్రమే నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఒకసారి చక్కెర అంతా బాగా కరిగే విధంగా కలిపేసుకుంటూ మరిగించేసుకోవాలి. మనము గులాబ్ జామ్కి ఎలాగైతే స్టిక్కీ స్టిక్కీ పాకంను ప్రిపేర్ చేస్తామో అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చిన తరువాత మనము ఓ రెండు నుంచి మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చూస్తున్నారు కదా, మనకి స్టిక్కీ స్టిక్కీగా ఇంకా తీగ పాకం రాలేదు, కొంచెం స్టిక్కీగా ఉందన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. కొద్దిగా యాలకల పొడి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఆఫ్ చేసి పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు బాణల్లో ఆయిల్ని అయితే వేడి చేసేసుకుందాము. మనకి పిండి అయితే బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చేతిని కాస్త తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలాగ మనము మైసూర్ బొండాలు ఎలా వేసేసుకుంటామో అలాగా వేసేసుకోవాలి. వేయడం చాలా ఈజీ. చేతిని కాస్త తడి చేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే మనము వేసేసుకోవచ్చు. ఆయిల్ మనం ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని నిదానంగా కుక్ చేసుకోవాలి, లేకపోతే లోపల మనకి కుక్ అవ్వదన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా మన pal bun అయితే రెడీ అయిపోయింది. వీటిని వేడి వేడిగా తీసుకొని చక్కెర పాకాన్ని కాస్త వేడి చేసి అందులో మనం వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ వేడి వేడి సిరప్లో వేసేసుకొని తరువాత ఒక్క నిమిషం పాటు అటు ఇటు తిప్పేసుకొని సోక్ అవ్వనివ్వాలి. ఒకే ఒక్క నిమిషం తర్వాత మనము తీసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువసేపు ఉంచితే మనకి ఈ pal bun అనేది మరీ సాఫ్ట్ సాఫ్ట్గా తయారవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, రెండో బ్యాచ్ వేయంగానే మనం మొదటి బ్యాచ్ని అయితే తీసేసేయాలి. ఇది గులాబ్ జామ్ కాదు, లోపల వరకు మనకి పాకం వెళ్ళాల్సిన అవసరం లేదు. పైన లేయర్ అనేది ఇలాగా కోటింగ్ అయ్యి క్రిస్పీగా ఉండి టేస్టీగా తీయగా ఉంటూ లోపల స్పాంజీ స్పాంజీగా ఉంటే మనకి పర్ఫెక్ట్ మిల్క్ బన్ వచ్చినట్లే. ఎప్పుడూ చేసే స్నాక్స్ కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ ఎంతగానో నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి ప్లీజ్. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, మనకి లోపల స్పాంజీ స్పాంజీగా ఉంది. ఇలాగా పైన కాస్త సిరప్ని వేసి వాళ్ళు సర్వ్ చేస్తారు. సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.